హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వినాయక నవరాత్రుల్లో డే 6. ఈరోజు వచ్చేసి ఇక్కడ పద్మనగర్లో హుజూరాబాద్లో అయితే లింగం పూజ జరుగుతుంది. ఇంకా లింగాన్ని ఎలా తయారు చేశారో ఫుల్ వీడియో కావాలంటే ఒక 10 కామెంట్స్ చేయండి, నేనైతే ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను. Please subscribe for more videos, like, share, comment. ఇప్పుడైతే పూజ దగ్గర
ఉత్సవ గత్వేన షష్ఠమ దివస సాయంకాల సమయే రుద్ర అభిషేక పూజనంచ కరిష్యే. అక్షతలు నీళ్ళు విడిచిపెట్టండి. కారయిష్యే, కరిష్యే అంటే చేస్తున్నాం, కారయిష్యే అంటే చేస్తుంటే చూస్తున్నాం. చెయ్యమని పురిగొలిపేవాడు. ప్రేరకస్య, దానికి కొన్ని నేను కూడా సహాయం చేస్తా, గణపతి మంటపంలో చేద్దుదా అని చెప్పి ప్రేరకస్య. అనుమోదక, మనలాగా చూసేటువంటి వాళ్ళు. వీళ్ళందరికీ కూడా సమానమైనటువంటి ఫలితం ఎప్పుడు వస్తుంది? చిత్తం శివుని మీద, భక్తి చెప్పుల మీద పెడితే రాదు. చిత్తము భక్తి రెండు అక్కడ పెడితే వస్తుంది. రెండు కూడా ఎక్కడ పెట్టాలి? చిత్తం ఎక్కడ పెడతామో భక్తి అక్కడే పెట్టాలి. భక్తి లేని పూజ దేనికి చేటు? పత్రి చేటు. శివలింగం దగ్గరికి పోయిండట, కొత్త చెప్పులు వేసుకొని పోయిండు, పోయి పత్రి పట్టుకున్నాడు, లింగం మీద పెడదామని పోయిండట. పెడుతున్నాడు, దర్వా దిక్కు చూస్తున్నాడు. ఎందుకు చూస్తున్నావు అంటే కొత్త చెప్పులు కొనుక్కొని వచ్చిన 1000 రూపాయలు పెట్టి అవి ఎవడైనా ఎత్తుకపోతాడేమో అని చూస్తున్నాడు. అంటే వాని చిత్తం ఎక్కడున్నది? చెప్పుల మీద ఉన్నది. లింగం దగ్గర మాత్రం బిల్వపత్రి పట్టుకొని పోయి పెట్టడానికి, చెప్పుల దిక్కు మాత్రం చూస్తున్నాడు. అందుకనే చిత్తం ఓ దిక్కు కాదు, భక్తి ఓ దిక్కు కాదు, రెండు అక్కనే పెట్టుండి, పెడితే ఫలితం వస్తుంది. ఓం నమః శివాయ,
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 ఓం నమః
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
భవానీ శంకర భగవానికి, పార్వతీ పరమేశ్వర భగవానికి, వేములవాడ రాజరాజేశ్వర భగవానికి, శుభం. ఇదే మాట్లాడకుండా ఇట్నే కూర్చోండి ఇక. వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణ జగన్నాథ యావత్ పూజ అవసానకం తావత్వం ప్రీతిభావేన లింగేస్మిన్ సన్నిధిం కురు స్థాపయామి పూజయామి స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ మమ అభిముఖో భవ.
సర్వ జగన్నాథ జగత్పూజ అవసాన ప్రీతి భావేన లింగేశ్వరి సన్నిధిం కురు. స్థాపయామి పూజయామి. సురో భవ వరదో భవ సుముఖో భవ
మళ్ళీ అక్షతలు వేసేయండి. అర్ఘ్యం సమర్పయామి. రాజరాజేశ్వర స్వామినే నమః. అర్ఘ్యం సమర్పయామి. కాశీ విశ్వేశ్వరాయ నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. నీళ్లు పోస్తూ పద్మమ్మ పోస్తే నువ్వు కడిగేసేయి లింగాన్ని. ఆపో హిష్టామయో భవత్తాన భూర్జే దదాతన మహేరణాయ చక్షుషే యో వశ్చివతమో రసః తస్య భాజేతే హనః ఉషతీరివ మాతర తస్మాతరంగమామవో యస్య క్షయాయ జన్మద ఆపో జనయథాచన. ఫస్ట్ ఉట్టిగానే కాడు, వెండి పాత్ర లేవు, పోసే కడిగేసే. రైట్, తీసేయాలి నీళ్ళు, తీసేసి పంచామృతాలు సిద్ధం పెట్టుకోవాలి. శుద్ధ స్ఫటిక సంకాశం త్రినేత్రం పంచవక్త్రకం పక్కకు పోసేయాలి. గదాధరం దశభుజం సర్పాభరణభూషితం నీలగ్రీవం శశాంకం నాగయజ్ఞోపవీతనం వ్యాఘ్మచర్యోత్తర్యం చ రేణ్యమభయప్రదం కమండలం అక్షసో. ఓం ఆప్యాజస్వ సమేత తే విశ్వదః సోమవృష్టియం భవావాజస్య సంఘతే. భవానీ శంకర స్వామినే నమః. పయస్నానం సమర్పయామి. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారకమివ బంధనాత్ మృత్యోర్మృక్షీయమామృతాత్. పయస్నానం సమర్పయామి. దది పెరుగు. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః.
భవే భవే రుద్రాయ నమః. అధిభవస్య రుద్రాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలాయ బలవికరణాయ నమో సర్వభూతదమనాయ మనోన్మనాయ నమః. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే దేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. పయస్నానం సమర్పయామి. దధిక్రావర్ణో అకార్ష్యం జిష్ణోరస్యస్య వాజినః సురభినోముఖాకరప్రాణాయోగం శృతారిషతు. రుద్రాయ నమః. దధిన స్నపయామి. శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో వస్సవితోత్మనా త్వచ్ఛిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః. ఆద్యేన స్నపయామి. ఓం ఆద్యం నెయ్యి. రసి తేజోసి దేవో వస్సవితోత్పునా త్వచ్ఛిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః. రాజరాజేశ్వర స్వామినే నమః. ఆద్యేన స్నపయామి. తేనె. మధువాతారుపాయతే మధుక్షరంతి సింధవః మాధ్వీర్న సందోషతి మధునక్తముదోష మధుమత్పార్థివగం రజః మధుద్యవరస్య నః పితః మధుమాన్నో వనస్పతిర్మధుమాగం అస్తు సూర్యః మాధ్వీర్గావో భవంతు నః. భవానీ శంకర స్వామినే నమః. మధున స్నపయామి. శర్కర. స్వాదుః పశ్యేతి దివ్యాయ జన్మనే స్వాదురింద్రాయ సహవేతు నామ్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ సహవేతు నామ్నే బృహస్పతయే నమః. మధుమాగం మదాభ్యః. వరసిద్ధి వినాయక స్వామినే నమః. భవానీ శంకర స్వామినే నమః. మధున స్నపయామి.
ఫలోదకం కొబ్బరికాయ కొట్టి నీళ్లు పోయాలి. అవే పోయి ఇంకేం వందాలు. పుష్పిణీ బృహస్పతి ప్రసూత స్థానో ముంచన్త్వగం హసః. భవానీ శంకర స్వామినే నమః. వేములవాడ రాజరాజేశ్వర స్వామినే నమః. ఫలోదక స్నానం సమర్పయామి. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఫలోదక స్నపయామి. అయిందా? పంచామృతాలు తీసి వేరే గిన్నెలో పోసుకుంటే మిగతాయి. పండ్లు ఉన్నాయా? పండ్లతో ఉన్నదా? పండ్లు తీసుకుందాం. సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వశేషానః యధన్యేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతోధ్యాయాగుశ్చ పూరుషః పాదోస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వముదయిత్పురుషః పాదోస్యేహ భవాత్ పునః తతో విశ్వం చక్రామతో స్నపయామి. హరిద్ర పసుపు తీసుకోండి. అహిర్వ భోగైః పరిజేతి బాహుం జాయా హేతిం పరిపాతుమానః హస్తఘ్నౌ విశ్వావయనాన్ విద్వాన్ పుమాం పుమాగుం సంపరిపాతు విశ్వతః. రుద్రాయ నమః. హరిద్రోదకేన స్నపయామి. కుంకుమోదకం యాగంగోర్యాసినీ వాలీయా రాగాయ సరస్వతి ఇంద్రాణి వహ్వహూతయే వరుణానీన్ స్వస్తయే సుమంగళేర్యం వధూరిమాగుం సమేతమస్యత సౌభాగ్యమస్వై దత్వా యాదాస్థం విపరీతన కుంకుమోదకేన స్నపయామి. భస్మోదకం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. రుద్రాయ నమః. భస్మోదకేన స్నపయామి. పుష్పోదకం పుష్పాలు యోపాం పుష్ప ఆయన పోసి పూల రిక్కలు పోసి పెట్టుకున్నారా?
యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి. చంద్రమా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి. రుద్రాయ నమః. ఆయనేతే పరాయనే దూర్వారోహంత పుష్పిణీ హ్రదాశ్చ పుండరీకాని సముద్రస్య గృహాయిమే. పుష్పోదకేన స్నపయామి సువర్ణోదకం బంగారం. రుద్రాయ నమః. హిరణ్యోదకేన స్నపయామి. రుద్రాక్షోదకం బిల్వోదకేన స్నపయామి. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. బిల్వోదకేన స్నపయామి. ఫస్ట్ అక్కడనే కానీ మళ్ళీ రాకు, నాకు అక్కడ అయిపోవాలి. నేను 7:30 మీకు టైం ఇచ్చింది, నేను ఒక్క నిమిషం కూడా అయిపోయింది అక్కడ. భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. ఈశానః సర్వ విద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. అభిషేక స్నానం సమర్పయామి. నీట్గా కడిగేసి పైకి పెట్టి. మిథునపతయే నమః, మిథునపతాంతికాయ నమః, శర్వాయ నమః, శర్వలింగాయ నమః, సర్వాయ నమః, సర్వలింగాయ నమః, సోమాయ నమః, సోమలింగాయ నమః, భవాయ నమః, భవలింగాయ నమః, శర్వాయ నమః, శర్వలింగాయ నమః. ఏతత్ సర్వం లింగకు స్థాపయతి పాణిమంత్రం పవిత్రం. భవానీ శంకర స్వామినే నమః. తిలాక్షతాని సమర్పయామి. అయిందా? తర్వాత రుద్రాక్షమాల. ఘోరఘోరధరేభ్యః. చెయ్యి ఇట్లా రొటేట్ కావాలి శ్రీనివాస్ అనేది, ఒక దగ్గరనే కాకుండా అటు దిక్కు, మామయ్య దిక్కు అటు, ఆయన దిక్కి, అట్లా తిప్పుకుంటూ పోతే ఇటున్న వాళ్ళకి కనబడుతుంది. కనబడుతుందా మీకు? ఎస్. మళ్ళీ ఇటు దిక్కు పెట్టేసి అక్కడ ఆపు, ఒక సెకండ్ ఆపితే కనబడుతుంది. అసలు ఈ పక్క కాపు, గణపతి కాపు. ఓకే.
హైలైట్ ఇది.
బోల్ భవానీ శంకర భగవానికి
జై
రాజేశ్వర భగవానికి
జై
హర హర నమః పార్వతీపతయే.
జై.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
కింది
ఓం నమ శివాయ.
కింది కింది
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
అది తగ్గించుకుంటూ పోతుంది.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కపర్ధినే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శూలపానయే నమః. ఓం ఖట్వాంగినే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శిపివిష్టాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం భవాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం త్రిలోకేశాయ నమః. ఓం శితికంఠాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం కాపాలినే నమః. ఓం కామారయే నమః. ఓం అంధకాసురసుదనాయ నమః. ఓం గంగాధరాయ నమః. ఓం లలాటాక్షాయ నమః. ఓం కాలకాలాయ నమః. ఓం కృపానిధయే నమః. కాపతయే నమః. హిరణ్యరేతసే నమః. దుర్దర్శాయ నమః. గిరీశాయ నమః. గిరిశాయ నమః. అనఘాయ నమః. భుజంగభూషణాయ నమః. భర్గాయ నమః. గిరిధన్వినే నమః. గిరిప్రియాయ నమః. కృతివాససే నమః. పురారాతయే నమః. భగవతే నమః. ప్రమాదదీపాయ నమః. మృత్యుంజయాయ నమః. సూక్ష్మతరవే నమః. జగద్వ్యాపినే నమః. జగద్గురవే నమః. వ్యామోకేశాయ నమః. మహాసేన జనకాయ నమః. చారువిక్రమాయ నమః. రుద్రాయ నమః. భూతపతయే నమః. పదోగశ్చ మహ్యవావహ జీవనం చ దిశో దశ. ప్రత్యక్ష దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం. కొబ్బరికాయ కొట్టి నైవేద్యాలు చూపించు. కొబ్బరికాయ కొట్టిండ్రు కదా ఇంతమ్మా, కొట్టేసి నైవేద్యాలు చూపించు.
యజామహే సుగంధిం పుష్టివర్ధనం
సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుక మివ బంధనాత్ మృత్యోర్ మృక్షీయ మామృతాత్. త్ర్యంబకాయ ఇదన్న మమ. నీలాంజన సమా.
ఇక్కడ అయితే ఇక్కడ ఇలా దీపాలు పెట్టి ఏర్పాటు చేసినాం. ఇది ఎలా వేశారనేది ఫుల్ వీడియో మీకు రేపు లేదా ఎల్లుండి అప్లోడ్ చేస్తా. ఆ లోపు అయితే మీరు కామెంట్ చేయండి. ఒక 10 కామెంట్స్ వస్తే ఇంకా త్వరగా అప్లోడ్ చేస్తా. ఇక్కడ చూడండి, ఇంకా ఇక్కడ పక్క పొంటి స్ఫటికలింగం ఉంది. ఇక్కడ చూడండి, ఇంకా ఇలా దీపాలు పెట్టేసి మేమైతే ఇంకా ఇక్కడ పక్క పొంటి స్ఫటికలింగం కాడ ఆకు పెట్టనీకైతే వెళ్ళాం. ఇది పత్రి ఆకు అంటారు కదా, ఆ పత్రి పెట్టనీకైతే వెళ్ళాం. పత్రి పెట్టి ఇంకా తిననీకైతే వెళ్ళాం. ఇక్కడ అన్నదానం కూడా జరిగింది నైటు. ఇలా అయితే చేశారు ఫ్రెండ్స్. ఇక్కడ మా దగ్గర ఇంకా గ్రాండ్గా అయితే జరిగింది. ఇంకా మధ్యలో వీడియో కట్ అయింది, నేను చూసుకోలేదు. ఇక్కడ స్టోరేజ్ ఫుల్ అయ్యి కట్ అయిపోయింది. Please subscribe for more videos, like, share, comment, notification all పెట్టుకొని ఇన్స్టాలో ఫాలో కొట్టండి ఫ్రెండ్స్. Please subscribe. ఇక్కడ చూడండి, ఇంకా ఇలా చాలామంది చాలా ఇంకా ముట్టిస్తున్నారు. ఇంకా ముట్టియాలి, ఇప్పుడైతే ముట్టిస్తున్నారు చూడండి. ముట్టించాక లైట్లు అయితే బంద్ చేస్తారు. ఇక్కడ సాంగ్ ఉండే, కాకపోతే స్ట్రైక్ కడతాను తీసేసా. ఇక్కడ చూడండి, ఇలా అయితే ఉన్నది ఫ్రెండ్స్ చూడండి. ఇంకా ఇలా చాలామంది చాలా దెబ్బకున్నట్టు జరిగింది ఇక్కడ. ఇలా అయితే జరిగింది ఫ్రెండ్స్ చూడండి. ఉన్నంతసేపు ఉన్నారు, తర్వాత చాలా దొబ్బుకున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇప్పుడైతే దీపాలు ముట్టిద్దాం పదండి ఫ్రెండ్స్. నేనైతే కొన్ని ముట్టించేసా, ఇంకా మీరైతే మొక్కుకోండి. ఇలా మీ దగ్గర కూడా ఎప్పుడన్నా పూజ చేసి ఎప్పుడు చేస్తారో కమెంట్ చేయండి. ఇంకా ఇలా అయితే పూజ అయిపోయింది. ఇంకా మేమైతే ఇప్పుడు అన్నదానం దగ్గరికి వెళ్తాం. Please subscribe for more videos, like, share, comment, notification ఆల్లో పెట్టుకొని ఇన్స్టాలో ఫాలో కొట్టండి ఫ్రెండ్స్. ఇన్స్టా నేమ్ వచ్చేసి, ఇన్స్టా ఐడి వచ్చేసి bhanuchander official అని ఉంటుంది. Please subscribe. ఉంటా, bye. Okay friends, bye friends.